Hello hi, welcome to Nanamma vantakalu. ఇవాళ నేను ఏం చూపిస్తున్నానంటే పాలకూరతోటి ఒక వెరైటీ రొటి పచ్చడి. ఓ పాలకూర, ఇది మామిడికాయ, పచ్చిమిర్చి, నువ్వులు, పల్లీలు, జీలకర్ర, పసుపు. నేను సాల్ట్ వేసేటప్పుడు చూపిస్తాను మీకు. చాలా బాగుంటుంది వెరైటీగా. మనకు సీజన్ మామిడికాయల సీజన్ కాబట్టి మామిడికాయ తోటి చేస్తున్నాను చూడండి. ఇవి పల్లీలు నువ్వులు వేయించిన నేను వేయించుకున్నాను. ఇప్పుడు మనం పచ్చిమిర్చి వేయించుకోవాలి. పచ్చిమిర్చి వేయించుకున్నాక పాలకూర వేసి వేయించుకోవాలి. ఇది పొట్టు తీసి చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇది వేయించనక్కర్లేదు, పచ్చిదే వేసుకుందాం. ఇది
స్టార్ట్.
నేను చెప్తుంటాను. ఇదే ఇదేది కొంచెం ఒక రెండు స్పూన్లు వేసాను. ఈ పచ్చిమిర్చి మనం తినే కారం దానికి తగ్గట్టుగా వేసుకోవాలి. నేను ఇట్లా డార్క్ గ్రీను లైట్ గ్రీన్ ఎందుకు వేసానంటే ఇవి తక్కువ కారం ఉన్నాయి, ఇవి ఎక్కువ కారం ఉన్నాయి, అందుకని మిక్సీ చేసి వేసాను. ఇప్పుడు ఇది మూత పెట్టేసుకుందాం. టూ అయింది. ఒక పావు టీ స్పూన్ మెంతులు వేస్తున్నాను. ఇవి ఇంకా కొంచెం ఒక్క నిమిషం అయితే వేగిపోతాయి. ఇదిగోండి, ఇవి వేగిపోయినాయి. ఇప్పుడు ఈ బౌల్లోకి తీసేసుకుందాం మనం. ఇప్పుడు ఇందులో కొంచెం ఆయిల్ వేస్తున్నాను, మంచి కొద్దిగా ఎక్కువ వేస్తున్నా, ఒక రెండు టేబుల్ స్పూన్లు. మన కర్రీ స్పూన్ ఉంటుంది కదా, ఈ స్పూన్ తోటి ఇట్లా రెండు స్పూన్లు. ఇప్పుడు కడిగి పెట్టుకున్న పాలకూర ఇది కొంచెం మళ్ళీ మూత పెట్టేసుకొని ఒక రెండు మూడు నిమిషాలు మగ్గనిద్దాం.
అదే చూసిందా, పాలకూర అంతా మగ్గిపోయింది. ఇంకా మనం స్టవ్ ఆపేసుకోవచ్చు. ఇగో మన పాలకూర అంతా మంచిగా వేగిపోయింది. నేను స్టవ్ ఆపేస్తున్నా. ఇది కొంచెం చల్లగైనాక అన్నీ గ్రైండ్ చేసేసుకుందాం మనం. ఇప్పుడు మనము ఈ జార్లో ఇవి పల్లీలు, నువ్వులు ఫస్ట్ ఇవి పౌడర్ చేసుకుందాము. అయ్యో ఇది పౌడర్ అయిపోయింది కదా. మనం ఇప్పుడు ఇందులో ఈ పచ్చి వేయించుకున్న పచ్చిమిర్చి వేద్దాం. ఇప్పుడు ఇందులోనే తగినంత సాల్ట్, నేనైతే ఒక రెండు స్పూన్లు వేస్తున్నా. మనం మామిడికాయకు పడుతుంది కదా. కొంచెం పసుపు, కొన్ని వెల్లుల్లి. ఫస్ట్ ఇవి గ్రైండ్ చేసుకొని వద్దాము. వేసుకొని వచ్చి మనం పాలకూర వేసుకుందాం. ఇప్పుడు ఇందులో ఈ పాలకూర వేసేసుకుందాం. మనకు చల్లగా అయిపోయింది ఇవన్నీ. చాలా వెరైటీ పచ్చడి, అందరూ ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇందులోనే మనం మామిడికాయ ముక్కలు కూడా వేసేసుకుందాము. చూడండి, ఇట్లా ముక్కలుగా కట్ చేసుకొని పొట్టు తీసి ఇప్పుడు ఇది వేసేసాను కదా, ఇది గ్రైండ్ చేసుకొని వద్దాం మనం. మన పచ్చడి రెడీ అయిపోయింది గ్రైండ్ చేయడము. ఇప్పుడు ఈ బౌల్లోకి తీసుకుందాము. ఇప్పుడు ఈ తాలింపు కోసము కొంచెం ఆయిల్ వేస్తున్నా. ఎండుమిర్చి, జీలకర్ర, ఆవాలు వేసిన ఇందులో కొంచెం పచ్చిశనగపప్పు, లైట్గా పసుపు, కొంచెం కరివేపాకు. ఇంతే స్టవ్ ఆపేసిన. మనం ఇది పచ్చడిలో వేసేసుకుందాము.
ఇదిగోండి తాలింపు ఈ చట్నీలో వేసేస్తున్నా. ఇదిగోండి మన చట్నీ రెడీ అయిపోయింది. ఇప్పుడు ఇది మనం టేస్ట్ చూసుకుందామా? చూపెట్టు. చాలా చాలా బాగుంది. మామిడికాయ పాలకూర రోటి పచ్చడి చాలా బాగుందండి. అన్నీ సరిపోయినాయి మనం వేసినాయి. ఉప్పు కూడా సరిగ్గా సరిపోయింది. మామిడికాయ కూడా మంచి టేస్ట్ తెలుస్తుంది. మీరు కూడా చూ ఇది చట్నీ రైస్లోకి రా చపాతీ, దోశ, ఇడ్లీ అన్నిటికీ వాడుకోవచ్చు అండి. ఆల్రౌండ్ లాగా ఉంది పచ్చడి. ఒకసారి ఇట్లా చేసి పెట్టుకున్నారనుకోండి, రోజు కొంచెం వాడుకోవచ్చు. మనం ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే వారం రోజులైనా ఉంటుంది. మీరు కూడా చూడండి, చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.